అర్ధరాత్రి నిద్రపోతున్న చిన్నారి ఎగిసిపడుతున్న మంటల్ని చూసి భయంతో బయటికి పరుగులు తీసింది. హాహాకారాలు చేసుకుంటూ అమ్మ మంటల్లో కాలిపోతుంటే గుక్కపట్టి ఏడ్చింది. అల్లారు ముద్దుగా పెంచిన అమ్మ అగ్నికి ఆహుతవుతుంటే ఆ చిన్నారి కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. ఉన్నట్టుండి అసలు ఇంట్లో మంటలు ఎలా అంటుకున్నాయి? అమ్మను కాపాడాల్సిన నాన్న ఎక్కడ? తనతో రోజూ ఆడుకునే చిట్టి తమ్ముడు ఎక్కడో అర్థం కాక ఇంటి బయట అయోమయంగా నిల్చుంది ఆ చిన్నారి.
హైదరాబాద్ నల్లకుంటలో నివాసముంటున్న వెంకటేష్ ఇంట్లో నుంచి అర్ధరాత్రి మంటలు ఎగిసిపడ్డాయి. ఆ మంటల్లో ఆయన భార్య త్రివేణి కాలి బూడిదవ్వగా కుమార్తె మంటలను చూడగానే పరుగెత్తి ప్రాణాలు కాపాడుకుంది. ఇక భర్త, కుమారుడు సైతం ప్రాణాలతో బయటపడ్డారు. భార్యకు మంటలు అంటుకుంటే ఏ భర్త అయినా కేకలు వేసి అందరినీ పిలుస్తాడు. కానీ కుమారుడిని తీసుకొని ఆ భర్త పారిపోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్కు చెందిన వెంకటేష్, త్రివేణి దంపతులకు పదేళ్ల క్రితం పెళ్లయ్యింది. ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్న ఈ జంట పెద్దలను ఎదిరించి హైదరాబాద్ వచ్చి నల్లకుంట పరిధిలో తిలక్ నగర్లో కాపురముంటోంది. వీరికి ఒక పాప, బాబు ఉన్నారు. భర్త సంపాదన సరిపోకపోవడంతో త్రివేణి సైతం ఇల్లు, హోటళ్లలో పనిచేస్తూ పిల్లలను పోషిస్తోంది. అయితే త్రివేణిపై అనుమానం పెంచుకున్న వెంకటేష్ ఎప్పుడూ గొడవ పడుతుండేవాడు. శారీరకంగా, మానసికంగా ఆమెను హింసిస్తుండేవాడని స్థానికులు తెలిపారు. ఈ క్రమంలో ఆమె పుట్టింటికి వెళ్లిపోయినా బాగా చూసుకుంటానని చెప్పి మళ్లీ తీసుకొచ్చాడు. భార్యపై అనుమానం రోజురోజుకు తీవ్రమవడంతో ఎలాగైనా ఆమెను అంతమొందించాలని పథకం వేశాడు. బాటిల్లో పెట్రోల్ తీసుకుని అర్ధరాత్రి ఇంటికి రాగా కుమారుడితో కలిసి త్రివేణి మంచంపై పడుకుంది. కింద కుమార్తె నిద్రపోతుంది. కన్న కొడుక్కి ఏమీ కాకూడదని భావించిన వెంకటేష్ త్రివేణికి తెలియకుండా మెల్లగా కుమారుడిని ఎత్తుకొని బయటకు వచ్చాడు. పిల్లవాడిని బయటే ఉంచి లోపలికి వెళ్లి నిద్రిస్తున్న త్రివేణిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అంతే, ఒక్కసారిగా మంటలు ఎగిసిపడటంతో తలుపు దగ్గరకు వేసి పిల్లాడిని తీసుకొని వెంకటేష్ పారిపోయాడు. పెద్ద ఎత్తున మంటలు అంటుకోవడంతో నిద్రపోతున్న చిన్నారి లేచి బయటకు పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకుంది. అయితే మంటలు ఒక్కసారిగా ఎగిసిపడడంతో తప్పించుకునే మార్గం లేక త్రివేణి ఆ మంటల్లోనే కాలి బూడిదైపోయింది. ఇంటి బయట చిన్నారి ఏడుస్తుండటంతో పాటు మంటలు ఎగిసిపడుతుండటంతో స్థానికులు పరుగు పరుగునా వచ్చి ఆర్పివేశారు. త్రివేణిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే తొంభై శాతం పైగా కాలిపోయిన ఆమె చికిత్స పొందుతూ కన్నుమూసింది.
కానీ ఆ అమ్మాయి డ్యూటీ పోతుండే వస్తుండే, ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడేది. ఏదంటే ఏమమ్మా అంటే ఏమమ్మా, వెళ్ళేటప్పుడు మాత్రం తాళం చేయి ఇచ్చిపోయేది, పిల్లలు ఉన్నారు ఇయ్యని. అంతే ఇక పిల్లలు మా అందరి మధ్యనే ఆడుతుండ్రి. ఆ పాప ఎక్కువ నా దగ్గరనే ఉంటుండే. వాళ్ళు కొట్లాడుకుని కూడా ఒక్కసారి వినపడ్డది ఆరు నెలల కింద. అప్పుడే ఈ బస్తీలు ఇట్లా కొట్లాడుకోవద్దు అని అంటే అప్పుడే కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, పోయిండ్రు. మళ్ళీ తర్వాత ఆమె అక్కడయింది, ఆ ఆమె ఇక్కడయింది, ఆయన అక్కడయిండు. మళ్ళీ మొన్న మొన్న వచ్చిండాడు, వచ్చి ఈ పని అయింది. ఆ రోజు ఎవరికి కూడా తెలియదు. పదకొండున్నరకు లొల్లి అవుతుంటే బయటకు వచ్చినాం అందరం. పిల్లగాడు ఆయన ఇంటనే పోయిండంట. పిల్ల తల్లికి అట్లా కాలుతుంటే భయపడి వాళ్ళ డోరు కొట్టిందంట. కొట్టి ఏంది అమ్ములు ఇట్లా వచ్చినావు అని అంటే అమ్మని ఇట్లా తలగబెట్టిండని చెప్పిందంట ఆ పిల్ల.
ఆ అమ్మాయి అయితే అందరితో మంచిగా ఉంటుంది. వాడే కొంచెం ఎప్పుడు గొడవ పెట్టుకోవడం చేయడం వాడే. వాడు మంచోడు కాదు. ఎప్పుడు ఇక్కడ కూర్చుంటుండే, పని చేయకపోతుండే, పాట చేయకపోతుండే. వాడు తాగడము తినడము ఆ అలవాట్లు బాగుండే వానికి. ఆ అమ్మాయి పొద్దున్న పోయి నాలుగింట్లల్లో పని చేసుకొని పోయి క్యాంటీన్లో పని చేస్తుండే. ఆ క్యాంటీన్లో పనిచేసి పది గంటలకు వచ్చేది రాత్రి. అట్లా రాత్రి పది గంటలకు వచ్చినా వానికి అనుమానమే.
నాలుగిండ్లలో పని చేస్తుంది, మళ్ళీ హోటల్లో పని పోద్ది, పిల్లగాళ్ళ స్కూల్కి తోలుతుంది, పని పోద్ది. ఇక్కడ వాళ్ళందరూ చెప్తుంది సార్, పిల్లల్ని చూడమని చెప్తుంది. చేసేది వాడు బాగా టార్చర్ పెట్టేది, ఆడికి పనికి పోతే ఆడికి పనికి ఆడికి పోయేది, కొట్టటం తిట్టటం. ఆ అమ్మాయిని కొడితే కూడా ఇదంతా ఇట్లా పగిలిపోయింది. అంతా ఆగమాగంగా చేసిండు సారు వాడు చేసిండు. కానీ అమ్మాయి అయితే ఎలాంటిది కాదు, మంచిగా.
స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు సీసీ ఫుటేజీల ఆధారంగా నిందితుడు వెంకటేష్ను పట్టుకుని పోలీసులు అరెస్టు చేశారు.
మ్యారేజ్ అయిన కొద్ది రోజులకే ఇతనికి ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చింది. గత ఎనిమిది నెలల నుండి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి అతను దూరంగా ఉంటున్నాడు. భార్యను ఎట్టి పరిస్థితిలో అంతమొందించని ఒక ప్లాన్ వేసుకొని తాగిన మత్తులో పెట్రోల్ కొనుక్కొని నియర్ బై పెట్రోల్ పంపులో పెట్రోల్ కొనుక్కొని ఆమె మీద పండుకున్న సమయంలో ఆమె ఇద్దరు పిల్లలతో కూడా పడుకోవడం జరిగింది రూమ్లో. ఆ పడుకున్న సమయంలో తెచ్చుకున్న పెట్రోల్ను ఆమె మీద చల్లి అగ్గిపుల్ల గీసి ఆమెను అంటుపెట్టడం జరిగింది. అతి కిరాతకంగా చంపాడు. సో బాబుని తీసుకొని ఈ ముద్దాయి వెళ్ళిపోయాడు. క్యారెక్టర్ మీద అనుమానంతో భార్యను కిరా కిరాతకంగా చంపాడు.
అనుమానం పెనుభూతంగా మారడంతో పచ్చని కాపురాన్ని వెంకటేష్ బుగ్గిపాలు చేసుకున్నాడు. తల్లి చనిపోవడం, తండ్రి జైలు పాలవ్వడంతో ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారారు.